నమస్తే, welcome to plus TV సకలం సమ్మేళనం. మరి హిందూ మత ప్రచారకులు, అదేవిధంగా హిందూయిజం అనేది ఒక మతం కాదు, హిందువులందరూ మానవులకి ఇదొక ఇజం అని నిరూపిస్తూ వివాదమైన మనకు విరోధులైనా కూడా హిందూ మతాన్ని తనదైన శైలిలో ప్రచారం చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. మరెవరో కాదు, గురువు గారు radha manohar das గారు. మరి ఎన్ని ఇంటర్వ్యూలు చూసినా మనకి వివాదాస్పదంగా ఆయన కనిపించినా అందులో ఉన్న నిగూఢార్థం అర్థం చేసుకునే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మరి ఈరోజు మరికొన్ని మన ధర్మ సందేహాల్ని గురువుగారిని అడిగి నివృత్తి చేసుకుందాం. నమస్కారం అండి
hare krishna అమ్మ మహాలక్ష్మి.
గురుగారు. కృష్ణాష్టమి సందర్భంగా మనం కృష్ణుడి అష్టమికి సంబంధించి ఇలా రెండు రెండు రోజులు వస్తూ ఉంటాయి కదా, ఎందుకని ఇంత మనకి అవతలి వాళ్ళు మనల్ని కమెంట్ చేయడానికి ఒక మతం వాళ్ళు రెండు రెండు రోజులు అంటే మీ పండగలకి మీకే ఒక క్లారిటీ ఉండదు అనేంతలాగా మనం ఎందుకు ఇస్తున్నాము? అంటే ఎలా చేసుకోవాలి ఈ పండుగలు మనం తగులు మిగులు?
మొట్టమొదటి విషయం, ఏ మతం వాడు మన కామెంట్ చేయడానికి అర్హుడు కాదు, ఫస్ట్ విషయం. ఎందుకని మన క్వశ్చన్ అడగడానికి కూడా ఎవరికి హక్కు లేదు. ఎందుకని మనం ఎవరిని అడుక్కోం కాబట్టి. మన కామెంట్ చేయడానికి ఎవరికీ హక్కు లేదు. రెండు రీజన్ చెప్పాను. ఒకటి, మనం ఎవరు చెడు కోరం, ఎవరిని అడుక్కోం. ఇప్పుడు నువ్వు చెప్పిన కామెంట్ చేసే వాళ్ళు అన్నారే, వాళ్ళు కూడా మనకు పుట్టిన వాళ్ళు, అంటే ఇక్కడ వాళ్ళకి పుట్టిన వాళ్ళే. కాబట్టి ఇంట్లో వాడు ఇంట్లో వాడిని కామెంట్ చేయకూడదుగా, అది కామెడీ అయిపోద్ది కదా. ఉదాహరణకి కృష్ణాష్టమి మేము ఇరవై ఆరు చేస్తున్నాం, కొందరు ఇరవై ఏడు చేయొచ్చు. దీన్ని తగులు మిగులు అంటారు. మనకి చంద్రమానం, సౌరమానం, బృహస్పతిమానం ఇలా ఉన్నాయి. ఏకాదశి కూడా తగులు మిగులు వస్తుంది. వైష్ణవ ఏకాదశి, స్మార్త ఏకాదశి, అది వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు ఎవడైతే కామెంటు కామెడీ చేశాడో వాడు కూడా ప్రొటెస్టెంట్కి, కేథలిక్కి, వాడు అసిస్టెంట్కి పడదు. ఇంకో దాంట్లో షియాలకు సున్నీలకి పడదు. కాబట్టి ప్రపంచంలో విభిన్న శాఖలు, విభిన్న సాంప్రదాయాలు ఉంటాయి. మాదొకటే కరెక్టు అనేటువంటి ఈ మూఢ మూర్ఖ మతాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ దేశంలో వాళ్ళంతా ఇక్కడ వాళ్ళకి పుట్టిన వాళ్ళే. కాబట్టి అసలు మన కామెంట్ చేయడానికి, క్వశ్చన్ చేయడానికి ఎవరికీ హక్కు లేదు. మరి నువ్వు చేయొచ్చా రాధా మనోహర్? నేను చేస్తా. ఎందుకు చేస్తా అంటే నువ్వు మా దగ్గరికి వచ్చి అడుక్కుంటున్నావు కాబట్టి.
ఇప్పుడు ఎవడో బుట్ట అట్టుకుని ఆ బుట్ట నిండా సామాన్లు పెట్టుకుని సార్ అమ్మగారు తీసుకోండి అని మీ ఇంటికి వచ్చాడు. ఏ ప్లాస్టిక్స్ ప్లాస్టిక్ ఐటమ్స్ నీకు ఇంట్లో కావాలనుకో, ఏదన్నా ఎంత బాబు అంటావు. వాడు ఏ ఐదు వందలో చెప్తాడు, నువ్వు ఏ రెండు వందల దగ్గర మొదలు పెడతావు, ఏదో చేస్తావు. బేరం ఎందుకు ఆడుతున్నావు? ఎందుకు ఆడుతున్నావు? వాడు మన ఇంటికి వచ్చాడు కాబట్టి. నువ్వు విజేతలో ఆడతావా, రిలయన్స్లో ఆడతావా? ఎందుకు ఆడవు? ఫిక్స్డ్. మనం కూడా అంతే. అదే అమ్మ
గురుగారు, మనకి dwaraka నగరం నిజంగానే ఉందనడానికి నిదర్శనం ఏంటి?
బోల్డు. మొన్న కూడా ప్రధానమంత్రి గారు వెళ్ళి ఆర్కియాలజీ ప్రకారంగా లోపల ఆ నిదర్శనం కనబడుతుంది కదమ్మా. ఏఎస్ రావు గారని ఒక సైంటిస్టు, అప్పుడు ఉండేటువంటి పనికిమాలిన ప్రభుత్వం ఒకటి ఉండేది అప్పట్లో, అది విదేశీ బార్ అండ్ రెస్టారెంట్కి సంబంధించిన ప్రభుత్వం. వాళ్ళని అడిగితే కూడా ఎవరు సపోర్ట్ చేయలేదు. ఆయనే వాళ్ళని వీళ్ళని బతిమాలి ఆ పరిశోధన చేసి మహాభారతంలో చెప్పిన dwaraka నగరం ఇక్కడ ఉంది, అది సముద్రంలో మునిగిపోయింది, అది కనిపెట్టారు. ఇంక నీకు అంతకంటే రుజువు ఏమిటి?
అసలు అసలు ఇన్ని రకాల మతాలు అనేవి ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయి? వచ్చినవన్నీ కూడా ఇంటర్నల్గా ఇన్ని ఎందుకు? ఈ మతం మార్పిడి అనేది దేశానికి మంచా చెడా?
మతాలు ఎక్కడి నుంచి వస్తారా? మతిలోంచి వస్తాయి.
<laughs>
ఉదాహరణకి నువ్వు వంట చేస్తావుగా, అన్నం దేంట్లో వండుతావమ్మా? కుక్కరా గిన్నె?
గిన్నె.
కుక్కర్ కూడు తినవు, కుక్కర్ కూడు తినకూడదు. కుక్కల కూడు కుక్కర్ కూడు ఒకటే.
<laughs> ఓకే.
అది మోసం, చీటింగ్ కదా, అది ఉడకదు, ఉడికినట్టు భ్రమింపజేస్తుంది. మరి నాకు తెలిసిన ఒక ఇక్కడ ఒక అక్క ఉన్నారు, ఆవిడ ఇప్పుడు కూడా ఈ హైదరాబాద్లో కొండలోనే వంట చేస్తారు. ఆవిడ పల్లె నుంచి వచ్చారు. ఆ కొండ ఆరోగ్యం కాబట్టి, అవునా? వాళ్ళు ఆ విజ్ఞానాన్ని కలిగి ఉన్నారు కాబట్టి కొండలో వండుకుంటున్నారు. ఏ తొందరగా వెళ్ళాలి, బియ్యం కడుగు పెడే అని గవ గవ కుక్కర్ కుక్కర్లో తినేసి, కుక్కర్ ఏం చేస్తుందండి? దాని పేరేంటి? Pressure cooker.
Pressure cook బలవంతంగా ఉడికించడం.
అంటే ఏంటి, ఏముంటుంది దాంట్లో? అది నువ్వు బలవంతంగా లోపలికి వెళ్తే అది బలవంతంగా లోపలికి వెళ్ళి ఉడికి నువ్వు బలవంతంగా తొందరగా వెళ్ళిపోతావు. ఫాస్ట్ ఫుడ్ అని బయట బోర్డు ఉంటుందా? ఫాస్ట్ ఫుడ్ తిన్న వాళ్ళంతా ఫాస్ట్గా వెళ్ళిపోతారు. ఎందుకని? అది ఫాస్ట్ ఫుడ్డే కాదు, వేస్ట్ ఫుడ్ కూడా కాబట్టి. అవునా? నీకు ఉదాహరణ చెప్తున్నా. అలాగా ఇప్పుడు నేను మీరు తినమన్నా ఏ ఫుడ్డు కుకుడు ఫుడ్ తిన్నాం, మహా తింటే పండ్లు తింటా. ఎందుకని? నేను రేపు పొద్దున్న లేవాలి కాబట్టి.
<laughs>
నాకు భయం ఉంది. నా భయం ఏమిటి? నేను భగవంతుణ్ణి చేరుకోవాలి, భగవంతుణ్ణి పూజ చేయాలి. మరి ఇప్పుడు జొమాటోలో టమాటా బాత్ ఆర్డర్ ఇచ్చి, కేఎఫ్సి ఆర్డర్ ఇచ్చి, రాత్రి ఒంటి గంటకి తిని నైట్ ఏంటి దాని పేరు ఏంటని ఈట్ స్ట్రీట్ అని పెట్టి నువ్వు అసలు నడిచి వెళ్ళలేవు, you can't walk.
కారులో వెళ్తేనే మేము బిత్తరపోయాం. ఆ పక్కన కుండ బిర్యానీ, ఈ పక్కన ఇటు పిండాకుడి బిర్యానీ, ఆ వాసన అద్దం తీసామంటే నాశనం అయిపోతుంది. సో ఇవన్నీ రాత్రిపూట తింటారు. రాత్రి తినడం తప్పు, మళ్ళీ రాత్రి తినడం అది జంతువుల్ని తినడం అంటే రాక్షస. నేను ఎందుకు చెప్తున్నా అంటే అది తినాలని వాడికి ఎందుకు అనిపించింది? వాడి మతి, వాడి మతిని బట్టే తింటున్నాడు, అవునా? అలా మతాలు ఎక్కడి నుంచి పుట్టినాయి? మతిలోంచి పుట్టినాయి. మరి మనది మతం కాదు, మన ధర్మం. ధర్మం అంటే ఏమిట్రా? ధార ఇతి ఇతి ధర్మ, ధరించబడింది. ధర్మంతు సాక్షాత్ భగవత్ ప్రణీతం. ధర్మస్య ప్రభురచ్యుత. ఈ ధర్మానికి ప్రభువు ఎవరు? అచ్యుతుడు. హనుమయ్య ఏమన్నాడు? అచ్యుతుడితడే ఆది అనంత్యము, అచ్యుతుడే అసురాంతకుడు, అచ్యుతుడిదే వెంకటాగిరిపై, అచ్యుత అచ్యుత శరణన ఓ మనస, అచ్యుత అచ్యుత శరణన ఓ మనస, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువ ఓ మనస. కాబట్టి ఈ రకరకాల మతుల్లోంచి ఈ మతాల పుట్టిని, ఈ మతాల్లో మన దేశంలో షణ్మతములు అంటారు. అంటే ఏమిటమ్మా? ఆరు. ఏమిటవి? శైవం, వైష్ణవం, శాక్తేయం, గాణాపత్యం, సౌరం, కౌమారం. అంటే సూర్యారాధన, కుమారస్వామి ఆరాధన, విష్ణు ఆరాధన, శివ ఆరాధన, శక్తి ఆరాధన, గణపతి ఆరాధన. ఇక్కడ అందరూ ఉన్నారు. విష్ణువు, గణపతి, శక్తి, శివుడు, సుబ్రహ్మణ్యుడు, అమ్మవారు, అందరూ. ఏ ఎందుకు ఇన్ని? ఒకటి చాలదా? కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క భావన ఉంటుంది. మనం భగవంతుని చేరుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయని మనకు ఉపనిషత్తులు చెప్తున్నాయి. కాబట్టి మనం వ్యక్తుల యొక్క అభిరుచికి ఫ్రీడమ్ ఇస్తాం. అది ఈ మూర్ఖ మూఢ ఎడారి మతాలు ఏముంటాయంటే, నేనొక్కనే నమ్మేవా సరే, లేకపోతే ఉరే. అదేంటి బెదిరింపు. వాటిని నమ్మాలో లేదో ఎవడిష్టం? నువ్వు రిలయన్స్కో లేకపోతే డీమార్ట్కో వెళ్తే ఏం కొనాలో నీ ఇష్టమా వాళ్ళ ఇష్టమా? అమ్మా నీ ఇష్టమా వాళ్ళ ఇష్టమా?
నా ఇష్టమే.
కొనాల్సిందే వచ్చినందుకు అంటే ఎలా ఉంటుంది అంటారు? సో అవి అవి పాషండ మతములు అంటారు. మనవి వైదిక మతములు. మంది ధర్మము.
ఇప్పుడు ఈ దేశంలో ఎవ్వరు క్రైస్తవులు లేరు, డిక్లేర్డ్. ఈ దేశంలో ముస్లిమ్స్ ఎవరు లేరు. అలా అంటారేంటి, ఉన్నారుగా అంటారేమో. వాళ్ళందరూ మూలాలేవి?
భారతదేశం అంటారా?
ఇప్పుడు మీరు ఓవైసీ డిఎన్ఏ తీసుకున్నా, Radha Manohar Das డిఎన్ఏ తీసుకున్నా, ఒక ఇమానుయల్ డిఎన్ఏ తీసుకున్నా, బో అంతా సేమే ఉంటాయి.
ఉమ్.
ఎందుకని? మనంతా ఇక్కడ వాళ్ళం కదా. మీకు తెలుసా, ఇక్కడ ముస్లిమ్స్ని అరబ్ వాళ్ళు పెళ్లి చేసుకోరు. ఎందుకని? వాళ్ళ దృష్టిలో వాళ్ళే ఒరిజినల్ ముస్లిమ్స్. వాళ్ళకి తెలుసు వీళ్ళంతా కన్వర్టెడ్ అని.
ఉమ్.
హిందుస్థానికే ముస్లిమ్స్ అంటారు.
ఉమ్.
They are Hindustanis, అంతా మన వాళ్ళే. ఇప్పుడు మీరు ఏదో కారులో వచ్చి ఉంటారుగా, ఏం కారు అది?
Swift.
Swift car. దాని మీద వాడు ఏం చేస్తాడంటే ఆడి అని రాశాడు. అయిపోయిందా? పెయింట్ తెచ్చి వేసాడు, అయిపోద్ది ఏంటి? అవదుగా.
దేని బ్రాండ్ దానికే
నీ ఒరిజినల్ ఎవరు?
అంతే.
James father Jackson, Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే. మూలమేదమ్మా అది తల్లి.
Thank you గురుగారు.